నేను జెస్సికా పగడాల. నా క్రైస్తవ సహోదరి మరియు సహోదరులకు మీరు నా మీద చూపిస్తున్న ప్రేమ అభిమానాలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా భర్త ప్రవీణ్పై నాకెంతో ప్రేమ ఉంది. ఆయన లేకపోయినా ఆయన ఉన్నట్టుగానే ఆయన ప్రేమను ఎంతగానో అనుభూతి చెందుతున్నాను. ఆయన గొప్ప వ్యక్తిత్వం గల భర్త, ప్రేమ గల తండ్రి. మేమందరం ఆయనను ఎంతగానో కోల్పోతున్నాం. ఇప్పుడు ఈ కష్ట సమయంలో మా బాధ అందరూ, ముఖ్యంగా మీడియా వారు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మా కుటుంబానికి ఇప్పుడు ఆదరణ మరియు నెమ్మది ఎంతగానో కావాలి. అందుకే ప్రశాంతంగా ఉండనివ్వండి. క్రైస్తవులందరం ప్రేమగా, మెలకువగా, శాంతియుతంగా ఉండాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు నేర్పించినట్లుగా క్షమించాలి. ఆయన ప్రేమించినట్టుగా మనం కూడా ఇతరులను ప్రేమించాలి. మనము అధికారులను గౌరవించాలి. దేవుడు మనకు అప్పగించిన సేవ కోసం ఆలోచించండి. దేవుడు మనకు అప్పగించిన సేవ కోసం ఆలోచించండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయాలి. ఆహారం లేని వారికి భోజనం అందించాలి. అనాథ పిల్లలను సంరక్షించాలి. పేదలకు తోడుగా నిలవాలి. మనము విభేదాలు కలిగించకుండానే ప్రేమను, సత్యాన్ని ప్రకటించాలి. యేసుక్రీస్తు ఆయన మరణ పునరుద్ధానంతో మన జీవితాలను కొత్తగా మార్చాడు. ఆయన బాటలో నడుస్తూ మనం కూడా ప్రేమ, క్షమాభావన మరియు విశ్వాసంతో ముందుకు సాగాలి. ద్వేషానికి చోటు లేకుండా ఉండాలి. ప్రస్తుతం జరుగుతున్న దర్యాప్తుకు మీ అందరి సహకారం అవసరం. ప్రభుత్వం వేగంగా దర్యాప్తు ప్రారంభించినందుకు కృతజ్ఞతలు. మాకు న్యాయం జరుగుతుందని ప్రభుత్వం మీద నమ్మకం ఉంచుతున్నాం. నా భర్త ప్రవీణ్ ఎప్పుడూ మత సామరస్యానికి భంగం చేయాలని ఉద్దేశంతో ఏమీ చేయలేదు. అందువల్ల మత సామరస్యాన్ని కాపాడాలని మనందరం కృషి చేయాలి. హృదయపూర్వక ధన్యవాదాలు.